ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద యతీంద్రాయ నమః. కామాక్షి తాయే నమః. ఈరోజు మనం జొన్నవాడ కామాక్షి తాయి అమ్మ గురించి, మల్లికార్జున స్వామివార్ల గురించి తెలుసుకుందాం. కామాక్షి అమ్మ ఆలయం జొన్నవాడలిందు. జొన్నవాడ ఎక్కడుంది? పొట్టి శ్రీరాములు జిల్లా, నెల్లూరు జిల్లా, అందులోని బుచ్చిరెడ్డిపాలెం మండలంలో కామాక్షి అమ్మ మల్లికార్జున స్వామివార్లతో కలిసి వెలసి ఉన్నారు. పిలిస్తే పలికే కొంగు బంగారంగా భక్తుల కోరికలను కనుసన్నలతోనే మనము అమ్మవారిని మనసులో నమస్కరించుకొని మన కోరిక చెప్పినట్లయితే ఖచ్చితంగా ఆ తల్లి స్వప్న రూపంలో వచ్చి లేదా అక్కడ నిద్రిస్తున్న వారికి చిన్న బాలగా గజ్జెలు గల్లు గల్లుమని నడుస్తూ ఆ శబ్ద స్పర్శతోనూ తర్వాత చిన్న పాపగా కనిపించి వాళ్ళ కోరికలు నెరవేరుస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈరోజు మనం ఆ క్షేత్ర మహిమను, ఆ క్షేత్రం యొక్క ఉనికిని, తర్వాత ఎలా ఏర్పడింది ఆ ఆలయం అనే దాని గురించి కొన్ని విషయాలు చెప్పుకుందాం. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అమ్మవారికి నవావరణ పూజ ఇక్కడ చేస్తారు. ప్రతి నిత్యము నవావరణ పూజ అమ్మవారికి ప్రత్యేకంగా చేస్తారు. ప్రపంచంలో ఎక్కడా కూడా ఈ విధంగా చేయరన్నమాట. అలాగే మల్లికార్జున స్వామివార్లకు కూడా చేసే పూజ కూడా ప్రత్యేకంగా ఉంటుంది. అది అన్ని వేదాల సారాంశాన్ని అక్కడ క్రోడీకరించినట్లుగా పూజ జరుగుతూ ఉంటుంది. భక్తుల ప్రగాఢ విశ్వాసం ఏంటంటే, సంతానం లేని వారికి అమ్మవారి బ్రహ్మోత్సవాలలో ధ్వజారోహణం చేస్తారు. ధ్వజారోహణంలో భాగంగా కోడిముద్ద అనే ప్రసాదాన్ని, బియ్యం పెసరపప్పు కలిపి వండినటువంటి ప్రసాదాన్ని అందరూ దేవతలకి ఆహ్వానించి వారికి నివేదించిన తర్వాత ప్రసాదంగా వితరణ చేస్తారు. అలాంటి ప్రసాదాన్ని స్వీకరించినటువంటి భక్తులు ఏ కోరికలైతే కోరుకుంటారో అన్ని కోరికలు అమ్మవారు ఖచ్చితంగా నెరవేరుస్తారని ప్రతీతి. వాడవాడల నుండి జొన్నవాడకు భక్తులు అసంఖ్యాకంగా బయలుదేరి రావడం విశేషం. ప్రతి మాసంలో కూడా ప్రతిరోజు కూడా నవావరణ సహిత పూజను జరిపించుకునే ఏకైక మాత కామాక్షి తాయి జొన్నవాడ అమ్మ. మల్లికార్జున స్వాముల వారు కూడా ప్రత్యేకంగా అలంకరణ తర్వాత పూజ నిర్వహిస్తూ ఉంటారు. సంతాన ప్రాప్తి లేని వారికి కొడిముద్ద ఎలా ప్రసాదంగా లభిస్తుందో అలాగే ఏదైనా కోరిక కోరుకొని అక్కడ నిద్రించినటువంటి భక్తులకు ఆమె కల్పవల్లి అని చెప్పవచ్చు.
పెన్నా నది తీరంలో వెలిసినటువంటి అమ్మ అయ్యవార్లు ఎలా ఏర్పడ్డారు? కృతయుగంలో కశ్యప మహర్షి లోక కళ్యాణార్థం ఒక యజ్ఞాన్ని చేయాలని ప్రతి చోట గాలించి గాలించి ఎక్కడైతే యజ్ఞం చేస్తే బాగుంటుందా లోక కళ్యాణార్థం అని వెతుకుతూ ఉండగా భూలోకంలో పెన్నా నది తీరాన ఉన్నటువంటి ఇప్పుడైతే ఎక్కడైతే అమ్మ ఏర్పడిందో ఆ ప్రదేశం అమ్మ ఆయనకు బాగా నచ్చింది. దేవతలందరినీ ఆహ్వానించి యజ్ఞాన్ని పూర్తి చేస్తాడు కశ్యప మహర్షి. ఆ పూర్తి చేసినటువంటి యజ్ఞగుండం నుండి స్వయంభూగా స్వామివారు పరమేశ్వరుడు వెలుస్తారు. ఎటువైపు? వాయువ్యం వైపు స్వామివారు వెలుస్తారు. అయితే తూర్పు దిక్కున ఇప్పుడు ఉన్నటువంటి మన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ రంగనాథ స్వామి నెల్లూరు యందు వెలయగా, అలాగే నైరుతి వైపున శ్రీ వేదగిరి లక్ష్మీ నృసింహస్వామి వెలుస్తారు. మూడవారుగా మన పరమేశ్వరుల వారు సాక్షాత్తుగా కైలాసం నుండి వచ్చి ఇక్కడ స్వయంభూగా వెలుస్తారు. అలా స్వామివారికి నచ్చినటువంటి ఈ ప్రదేశాన్ని చూస్తూ అక్కడే ఉండిపోతారు స్వామివారు. అయితే స్వామివారి జాడ కనిపించలేదు కదా కైలాసంలో. అమ్మవారు వెతుక్కుంటూ స్వామివారు ఎలా ఉన్నారా, ఎక్కడ ఉన్నారా అని చెప్పి తన జ్ఞాననేత్రంతో పరిశీలించగా ఇక్కడ జొన్నవాడ యందు స్వామివారు యజ్ఞవాటిక దగ్గర స్వయంభూగా వెలిసారని తెలుసుకొని అక్కడికి చేరుకుంటారు. అప్పుడు స్వామి అమ్మవారితో, దేవి పార్వతీదేవితో ఆ మాట అంటారు, దేవి ఈ ప్రదేశం చాలా బాగుంది, నువ్వు కూడా నాతో పాటుగా ఇక్కడ ఉండు, నేను మల్లికార్జున స్వామివారిగా, నీవు కామాక్షి తాయిగా ఉండిపోమ్మని కోరుకుంటారు. స్వామివారి కోరిక నెరవేర్చడం కోసం అమ్మవారు కామాక్షి తాయిగా అక్కడే స్థిరపడిపోతారు. అయితే శ్రీ మల్లికార్జునుడు కామాక్షి తాయిల యొక్క కలయిక తర్వాత అక్కడ ఉండడం వెనుక ఇంకొక కథ ఉందన్నమాట. అది ఏంటంటే, చేపలు పట్టే వాళ్ళకి అమ్మవారు బిందు రూపంలో ఏదో ఒక బిందువులాగా ఉంది అని చేపలు వల వేసి చేపలు అనుకొని పట్టేస్తారు. అప్పుడు అమ్మవారి విగ్రహం వాళ్ళకి దొరుకుతుంది. వాళ్లకు తెలియక మాంసాహారాన్ని ప్రతిరోజు నివేదించేవాళ్ళు అమ్మవారికి. అలా అలవాటు అయిపోయినటువంటి అమ్మకి అదే ఆహారంగా అనుకొని రాత్రి వేళలా ఊరిలోకి వెళ్ళి మాంసాహారాన్ని భక్షించి వచ్చేవాళ్ళు. అయితే శంకరాచార్యుల వారు, ఆదిశంకరాచార్యుల వారు కంచి కామకోటి పీఠాధిపతి. ఆయన ఒకసారి ఈ ప్రదేశానికి వచ్చి విషయమంతా గ్రహించి అమ్మవారిని రాత్రిపూట బయటికి వెళ్ళనీయకుండా పాచికలాడుతూ ఆడుతూ ఆడుతూ అమ్మవారిని మాటలలో పెట్టి, మాటలలో అంటే శ్లోకాలతో అమ్మవారిని ప్రసన్నం చేసుకొని, తల్లి నీ ఉగ్ర రూపాన్ని చాలించు, మనము సౌమ్యంగా మన భక్తులకు దర్శనమిస్తే మేమంతా సంతోషిస్తాము అని చెప్పి అమ్మవారిని వేడుకొని ఆయన యొక్క మొత్తము శక్తినంతా ధారపోసి ఒక శ్రీచక్రాన్ని సృష్టించి అమ్మవారికి సౌమ్య రూపం వచ్చే విధంగా స్వామి వేడుకుంటారు. అలాగే అని అమ్మ కరుణించి ఇప్పుడు ఆ ప్రదేశంలో కామాక్షి తాయిగా నవావరణ పూజలు అందుకుంటూ వెలసిల్లుతూ ప్రతి కోరికను అక్కడికి వెళ్ళి కోరిన కోరికలను తీర్చమని కోరినటువంటి భక్తుల కోరికలన్నీ కూడా నెరవేరుస్తూ వస్తున్నారు. అయితే ఎక్కడెక్కడో నలుమూలల నుండి, రాష్ట్రం కాదు దేశం కాదు, ఎక్కడో నలుమూలల నుండి అందరూ వచ్చి అమ్మవారి దగ్గర తమ కోరికలను చెప్పుకొని కళ్ళతోనే కనికరించే చల్లని మాత కామాక్షి తాయి. కామ అంటే కోరిక, అక్షి అంటే కన్ను. కళ్ళతోనే మనము అమ్మవారికి ఊరికే చూస్తే చాలు తన బిడ్డలకు ఏం కావాలి అని తెలుసుకునేస్తుంది అమ్మ. అలాంటి చల్లని తల్లి కామాక్షి తాయి. ఒక్కసారైనా ప్రతి భక్తుడు కూడా అక్కడికి వెళ్ళి అమ్మను అయ్యవార్లను చూసి తరించాలి అని కోరుకుంటున్నాను. అలాగే చిన్న బాలగా ప్రతి ఒక్కరికి కనిపిస్తుందని అక్కడ వచ్చిన భక్తులందరూ కూడా చెప్తూ ఉంటారు. గజ్జలు వేసుకొని గల్లు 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 అని అమ్మవారు చక్కగా కనిపిస్తూ ఉంటారని ప్రతీతి. అక్కడ నిద్ర చేసి ఇంటికి వచ్చిన తర్వాత అయినా కూడా భక్తులకు ఆమె స్వప్న దర్శనం కానీ నిజమైన దర్శనం కానీ ఒక బాలగా కనిపిస్తారు చల్లని తల్లి. ఈ విధంగా పరమేశ్వరుడు శ్రీ మల్లికార్జున రూపంలోనూ పార్వతీదేవి కామాక్షి తాయిగాను పూజలు అందుకుంటూ ప్రతి ఒక్కరి కోరికలు తీరుస్తున్నారు. అలాంటి అమ్మ అయ్యవార్ల దర్శన భాగ్యం మనందరికీ కలగాలని, మన కోరిన కోరికలన్నీ కూడా ఆ తల్లి తీర్చాలని కోరుకుంటూ సవినయంగా మీ అనుపమ ప్రకాష్.